రష్యా-ఉక్రెయిన్ యుద్ధం రావణ కాష్టంలా రగిలిపోతున్న తరుణంలో తాజాగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం సర్వత్రా ఆందోళన కలిగిస్తోందని UGC subject expert committee on national security studies చైర్మన్గా నియమితులైన డాక్టర్ రమేష్ కన్నెగంటి అన్నారు. అరుదైన గౌరవం సొంతం చేసుకున్న ఆయన యుద్ధ పరిణామాలు, ప్రపంచంపై ప్రభావం వంటి అంశాలను విశ్లేషించారు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఆపే సత్తా భారత్కు ఉంటుందంటున్న డాక్టర్ రమేష్ కన్నెగంటితో ప్రత్యేక ముఖాముఖి.
ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం నేపథ్యంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇరు దేశాలు ఎక్కడా తగ్గేదే లేదన్న చందంగా పరస్పర దాడులు తెగబడుతున్నాయి. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రాణ నష్టం సంభవిస్తుంది, అలాగే ఆస్తి నష్టం కూడా సంభవిస్తుంది. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం మన భారతీయులను క్షేమంగా స్వదేశాన్ని తీసుకొచ్చేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది. దానికి ఆపరేషన్ సింధు అనే నామకరణం చేసింది. తద్వారా మన భారతీయుల్ని స్వదేశాన్ని రప్పించి సురక్షితంగా రప్పించేందుకు చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలో ఇరు దేశాల మధ్య నెలకొన్న యుద్ధ పరిణామాల నేపథ్యంలో చర్చించేందుకు మనతో అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు డాక్టర్ రమేష్ కన్నెగంటి మనతో ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే. నమస్తే సార్. నమస్తే.
తాజాగా మనం చూస్తున్నాం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధ నేపథ్యంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, తాజా పరిస్థితులు ఏంటి చెప్పండి.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఈ యుద్ధ వాతావరణంలో ఎంతోమంది భారతీయులు ముఖ్యంగా అటు ఇరాన్లోనూ చిక్కుకున్నారు, అటు ఇజ్రాయెల్లోనూ ఉన్నారు. కానీ ఇరాన్లో ఉన్న వాళ్ళ సంఖ్య కొద్దిగా ఎక్కువగా ఉంటుంది, because మనకున్న కల్చరల్ రిలేషన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ముఖ్యంగా చెప్పాలి అంటే ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య యుద్ధ వాతావరణము రావటానికి అతి ముఖ్యమైన ఒక 4 కారణాలు చెప్తాను. మొదటి కారణం ఏంటంటే ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ 1979లో ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు the state of ఇజ్రాయెల్కి ఇరాన్కి సైద్ధాంతిక విభేదాలు ఉన్నాయి. మతపరమైన, మిలిటరీ పరమైన విభేదాలతో పాటుగా రీసెంట్గా ఇరాన్ సపోర్ట్తో దక్షిణ ఇజ్రాయెల్లోని గాజా దగ్గర పాలస్తీనాలో భాగమైన గాజాలో నుంచి హమాస్ అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్కి ఇరాన్ ఇస్తున్న ఫండింగ్ ఐడియాలజికల్, ఫినాన్షియల్ అంటే ఆర్థికపరమైన, సైద్ధాంతికపరమైన, ఆయుధపరమైన సపోర్ట్ ఏదైతే ఇరాన్ హెజ్బుల్లాకి ఇస్తుందో, హమాస్కి ఇస్తుందో, హౌతీస్కి ఇస్తుందో అది ఇజ్రాయెల్కి ససిమేరా నచ్చలేదు. ఒకటి మతపరమైన విభేదము, రెండు వ్యూహాత్మక విభేదము, మూడు సైద్ధాంతిక ఐడియాలజికల్ డిఫరెన్సెస్, నాలుగు హౌతీస్, హమాస్, హిజ్బుల్లా అనే మూడు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్కి ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఇరాన్ చేస్తున్న సపోర్ట్ ఏదైతే ఉందో మూడు ఇజ్రాయెల్కి అసలు రుచించలేదు. అది మెయిన్ కారణమైంది. అన్నిటికన్నా ముఖ్యంగా న్యూక్లియర్ ఇరాన్ ఇజ్రాయెల్ని దెబ్బ కొడుతుంది, ఇరాన్ అణ్వాయుధాల్ని డెవలప్ చేస్తే మాకు ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ ఉందని ఇజ్రాయెల్ భావిస్తున్నది. ఇరాన్కున్న న్యూక్లియర్ ప్రోగ్రామ్ని నాశనం చేయాలి అన్న ఈ యుద్ధం అనివార్యమని ఇజ్రాయెల్ భావించి ఇరాన్కి సంబంధించి న్యూక్లియర్ ఫెసిలిటీస్కి చుట్టుపక్కల ఉన్న దగ్గర బాంబింగ్ జరిగింది. ఇరానియన్ సైంటిస్టులు కొంతమంది చనిపోయారు, ఇరానియన్ జనరల్స్ కొంతమంది మిలిటరీ జనరల్స్ చనిపోయారు. అట్లానే ఇజ్రాయెల్లో కూడా తక్కువేం కాదు, ఇరాన్ తక్కువేం తినలేదు. ఇరాన్ కూడా చాలా తీవ్రమైన దాడి ఇజ్రాయెల్ మీద, టెలవీవ్ని కొట్టింది. అంటే భారతదేశానికి ముంబై నగరం ఎట్లానో సార్, ఇజ్రాయెల్కి టెలవీవ్ నగరం అట్లా ఆయువు పట్టు, ఆర్థిక ఆయువు పట్టు.
నమీ పేరుతో యుద్ధం మొదలవుతుందని చెప్పి ఇరాన్ సుప్రీం నేత ఖమేనీ ప్రకటించారు.
అవును అవునండి,
అంటే కోలుకోలేని దెబ్బతీస్తామని చెప్పి హెచ్చరించారు.
అవును సార్,
అసలు ఏంటి సార్ ఈ యొక్క తాత్పర్యం ఏంటంటారు?
చెప్తాను సార్. నమీ, ఆపరేషన్ నమీ పేరుతో Iranian supreme leader Ayatollah Khomeini, Ali Khamenei అనే ఆయన అప్పుడు 85 సంవత్సరాల వృద్ధుడు, కానీ చాలా అగ్రెసివ్ ఫైటర్. ఆయన ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్గా ఏర్పడింది 1979లో. ఇరానియన్ రెవల్యూషనరీ గార్డ్స్ అని ఒక ఇరాన్కి సంబంధించిన ఆర్మీ ఏర్పాటు చేసి వాళ్ళు అగ్రెసివ్గా ఉన్నారు. ఆపరేషన్ నమీ అంటే అర్థం ఏంటంటే పర్షియన్ భాషలో వెల్ నోన్ are great, లేదా అతి పెద్ద యుద్ధం మేము చేయబోతున్నామని చెప్పటం అన్నమాట. ఎవరికి వ్యతిరేకంగా? ఒక ఇజ్రాయెల్కే కాదు, అమెరికాకు కూడా వ్యతిరేకంగా. ఎందుకంటే ఇజ్రాయెల్కి పరోక్షంగా సహాయం చేస్తున్నది United States of America. United States of America లేనిదే ఇజ్రాయెల్ లేదు. కాబట్టి ఇజ్రాయెల్ వెనకున్న అమెరికాను కూడా మా శత్రువే.
నిన్నటిదాకా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పట్ల విధేయత కనబరిచిన ఇరాన్ ఉన్నట్టుండి మాట మార్చడానికి గల కారణం ఏంటంటారు?
ఇరాన్
అంటే స్వరం మార్చేసింది.
స్వరం మార్చిందండి. 1979లో ఇరాన్లో షా ఆఫ్ ఇరాన్ అని ఆయన పరిపాలించినంత వరకు, అంటే ప్రేక్షకులకు అర్థం కావటం కోసం చెబుతున్నాను, కొద్దిగా చరిత్ర చెప్పాలి, ఒక రెండు లైన్సే చెప్తాను. 1979 వరకు అమెరికా ఇరాను చాలా మంచి మిత్రులు. 1979 వరకు ఇజ్రాయెలు ఇరాను చాలా మంచి మిత్రులు. 1948 మే 14న ఇజ్రాయెల్ జూయిష్ స్టేట్ ఏర్పడిన దగ్గర నుంచి 1979 వరకు ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య మంచి స్నేహభావం ఉంది. అలానే అమెరికాకి ఇరాన్కి కూడా మంచి స్నేహభావం ఉంది సార్. కానీ ఎప్పుడైతే 1979లో షా ఆఫ్ ఇరాన్ తన అధికారాన్ని కోల్పోయి ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్గా అయతుల్లా ఖొమైనీ అధికారంలో చేపట్టిన దగ్గర నుంచి ఎక్స్ట్రీమ్ ఇస్లామిక్ ట్రెడిషన్స్ని, ఇస్లామిక్ రూల్ని ఇంపోజ్ చేయటం మూలాన అమెరికా ఇజ్రాయెల్కి ఇరాన్కి వైరం స్టార్ట్ అయింది. కానీ మీరు అడిగిన ప్రశ్నలో డొనాల్డ్ ట్రంప్ నిన్నటి వరకు చెప్పారు. ఏమని చెప్పారు? మీరు న్యూక్లియర్ డీల్ మీద కనుక సైన్ చేసి అణ్వాయుధాల తయారీని ఆపితే ఇరాన్, అంటే ఐతుల్లా కొమైని లీడర్షిప్లో, మేము మీ మీద మీ జోలికి రాం. మీరు మీ యొక్క దేశం కోసం ఎలక్ట్రిసిటీ కోసమా, ఎనర్జీ కోసమా, శాంతి కోసం మీరు అణ్వాయుధ పరీక్షలు చేస్తున్నారని చెప్తున్నారు మీరు. అంటే సివిల్ న్యూక్లియర్ అని చెప్తున్నారు మీరు. కానీ సివిల్ న్యూక్లియర్ అని చెప్పి మిలిటరీ న్యూక్లియర్ బాంబ్స్ తయారు చేస్తున్నారని మాకు ఇంటెలిజెన్స్ ఉంది. ఎవరు చెబుతున్నారు ఈ మాట? డొనాల్డ్ ట్రంప్ చెప్తున్నారు. అట్లానే ఇజ్రాయెల్కి సంబంధించిన Mossad, external intelligence agency Mossad అంటారు ఇజ్రాయెల్ని, వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్ ప్రకారం కూడా, అంటే ఇజ్రాయెలీ మొసాద్ ఇంటెలిజెన్స్ ప్రకారం కూడా Iran is developing or enriching uranium and also ఆ centrifuges to develop nuclear weapons అని ఇజ్రాయెల్ యొక్క ఇంటెలిజెన్స్ కూడా పసికట్టింది. ఆపరేషన్ నమీ పేరుతో ఇరాన్ కనుక చెప్పిందే కనుక చేస్తే, స్ట్రైట్ ఆఫ్ హర్ముజ్ అని గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ కంట్రీస్లో నుంచి ఇటు కిందకి ఇరాన్ బందర్ అబ్బాస్ పోర్ట్ దగ్గర నుంచి కిందకి ఒక నారో చోక్ పాయింట్ ఉంది. ఆ స్ట్రైట్ ఆఫ్ హర్ముజ్లో షిప్పులు ప్రయాణిస్తూ ఉంటాయి. వేల వేల లక్షల గ్యాలన్ల గ్యాస్ కానీ, పెట్రోల్ కానీ, క్రూడ్ ఆయిల్ కానీ తీసుకొని, అవి గనక ఇప్పుడు ఇరాన్కి ఇజ్రాయెల్కి జరుగుతున్న యుద్ధ వాతావరణంలో ఆ స్ట్రైట్ ఆఫ్ హర్ముజ్ గనక వెరీ నారో పాయింట్ ఇరాన్ నుంచి ఆ జలసంధి, అది గనక దెబ్బ తగిలితే, షిప్పులు ఆగిపోతే ప్రపంచంలో 15 నుంచి 20% రావాల్సిన natural gas, crude oil, petroleum తదితర ఉత్పత్తులకి ఇబ్బంది కలిగి ఒక్క పశ్చిమాసియాలోనే కాదు, అంటే వెస్ట్ ఏషియాలోనే కాదు, ప్రపంచంలో అన్ని ఇంపార్టెంట్ దేశాలకి సంబంధించిన ఎనర్జీ ఆగిపోద్ది. కాబట్టి ఎంత త్వరగా ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య గొడవ, యుద్ధం ఆగిపోతే అంత మంచిది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద ఇది చాలా దారుణమైన ప్రభావం చూపోతుంది.
నమీ అనేది పేరేదైనా కూడా ఇజ్రాయెల్పై ఇరాన్ యుద్ధం కొనసాగించే అవకాశం ఉందా? అంటే ఇప్పట్లో ఆగే అవకాశం ఉందంటారా? లేకపోతే
తప్పనిసరిగా ఒక వారం రోజుల లోపల యుద్ధం ఆగాలి. లేకపోతే ఏమవుద్దంటే వర్తక వాణిజ్య వ్యాపార ఆర్థిక మాంద్యం, విపత్కర పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా ఏర్పడితే ఒక్క పశ్చిమాసియాకే అది పరిమితం కాదు, ఒక్క ఇజ్రాయెల్ ఇరాన్కే పరిమితం కాదు. యుద్ధం యొక్క నష్టాలు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లోకి వెళ్తుంది. ఇరానియన్ సుప్రీం లీడర్ అయిన అయతుల్లా కొమైనీని తుదుముట్టించేస్తే మాకు చాలా వరకు సమస్య సాల్వ్ అయిపోద్ది, పరిష్కారం కాబడుతుందని ఇజ్రాయెల్ వాళ్ళు అంటున్నారు. Israeli prime minister Benjamin Netanyahu American president Donald ట్రంప్కి చెప్పినప్పుడు, మేము ఇట్లా అలీ కొమైనీని మేము చంపుదాము అనుకుంటున్నామని చెప్పినప్పుడు, ఆ పొరపాటు చేయొద్దు, దాని మూలంగా ఇస్లామిక్ వరల్డ్లో పోలరైజేషన్ వస్తుంది, అంటే అందరూ కలిసి ముప్పిట దాడి జరుగుద్ది అమెరికా మీద ఇజ్రాయెల్ మీద, తొందరపడొద్దు మీరు అని ఆపాడండి.
ఈ యుద్ధం నేపథ్యంలో హర్మూజ్ జలసంధి అనేది ఒక ప్రధానమైన జల రవాణా, ఈ కేంద్రాన్ని మన ఈ రవాణాని స్తంభింపజేస్తామని చెప్పి ఇరాన్ చెప్తుంది.
అవును, స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్. యా,
ఒకవేళ అన్నట్టే జరిగితే భారత్పై ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటారు?
ఇందాక నేను చెప్పినట్టుగా సార్, స్ట్రైట్ ఆఫ్ హర్మూజ్ అనేది ఈ Gulf Cooperation Council countries Iran కనుక దాన్ని మూసేస్తే తన యుద్ధ నౌకలను అడ్డం పెట్టి నార్మల్గా వచ్చే మర్చెంట్ నేవీ షిప్స్ కానీ ఈ ఆయిల్, న్యాచురల్ క్రూడ్ ఆయిల్ని క్యారీ చేసే షిప్స్ కానీ ఆగిపోతాయి. ఆగిపోతే దాని ప్రభావము ఒక్క భారతదేశం మీదే కాదు, జపాన్ మీద, సౌత్ కొరియా మీద, చైనా మీద, ఫిలిప్పీన్స్ మీద, వియత్నాం మీద, ఇంకా Association of South East Asian countries అని ఆ దేశాల మీద కూడా అంటే పడే అవకాశం ఉంది.
ఇరు దేశాల మధ్య యుద్ధం నేపథ్యంలో ప్రత్యేకించి చమురు ధరలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? అలాగే మన ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలపై కూడా ఎలాంటి ప్రభావం కనిపిస్తుంది?
మీకు ఇప్పుడు చెప్పినట్టుగా సార్, చమురు నిల్వలు, చమురు సరఫరా, crude oil, natural gas, petrol, వీటి ధరలు ఇప్పుడు మనకి భారతదేశంలో మన హైదరాబాద్ నగరంలోనే చూసుకుంటే ఒక లీటర్ పెట్రోల్ ధర ఇవాళ 1 రూపాయి 1.10 దాకా ఉంది, అంటే 110 రూపాయలు దాకా ఉంది మనకు ఒక పెట్రోల్ ఒక లీటర్ ధర 110 రూపాయలు దాకా ఉంది. అదే కనుక యుద్ధం ఇంకొక 10 రోజులు కంటిన్యూ అవుతే అది 130కో 140కో 150కో వెళ్ళినా కానీ ఆశ్చర్యపోవద్దు. అట్లానే వెండి బంగారం ధరలు కూడా గ్యారంటీకి పెరుగుతాయి. అట్లానే ప్రపంచంలో 70% వర్తక వాణిజ్య వ్యాపారాలు షిప్పింగ్ మీద ఆధారపడతాయి సార్. షిప్పుల ద్వారా ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పసిఫిక్ మహాసముద్రము, హిందూ మహాసముద్రము, అట్లాంటిక్ మహాసముద్రం, ఈ మూడు మహాసముద్రాల ద్వారా రవాణా, సరుకులు, గూడ్స్ అటు ఇటు వెళ్తూ ఉంటే న్యాచురల్ ఆయిల్, గ్యాస్.
ఇవన్నీ ఇబ్బందుల్లోకి వచ్చేస్తాయి.
ఈ యుద్ధం నేపథ్యంలో భారతదేశానికి ఎదురయ్యే వ్యూహాత్మక ఆర్థిక ప్రభావాలేంటి? అలాగే ఈ దశలో భారతదేశం వైఖరి ఎలా ఉండాలి? తటస్థంగా ఉండాలా, కఠినంగా ఉండాలా?
చాలా మంచి ప్రశ్న వేశారండి మీరు, సమయానికి సందర్భానికి తగ్గట్టుగా. ఎందుకంటే భారతదేశము అతి పెద్ద ప్రజాస్వామిక దేశంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగి మరి చాలా ఉన్నత స్థితి సాధిస్తున్న తరుణం ఇది. మనకి ఇజ్రాయెలు ఇంపార్టెంటే, ఇరాను ఇంపార్టెంటే. అంతర్జాతీయ సంబంధాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. ఆ దేశ ప్రయోజనాలే శాశ్వతంగా మరి పనిచేస్తే దాని ప్రామాణికంగానే నిర్ణయాలు తీసుకుంటారు ప్రధానమంత్రులైనా ప్రెసిడెంట్లైనా. కాబట్టి India will have to diplomatically negotiate between two warring parties. అంటే ఇజ్రాయెల్ని ఇరాన్ని ఒక చోట కూర్చోబెట్టి ఆ పంచాయతీ చేసి వాళ్ళ మధ్య శాంతి తీసుకొచ్చే దౌత్యము, రాజకీయ చతురత, మిలిటరీ పరమైన బలము, తర్వాత అన్నిటికీ మించి ప్రధానమంత్రి మోడీ గారి యొక్క గొప్ప టీం ఉంది. ఇప్పుడు national security adviser Shri Ajit Doval గారు, డాక్టర్ ఎస్ జయశంకర్ గారు విదేశీ వ్యవహారాల మంత్రి మన భారతదేశానికి, నిర్మలా సీతారామన్ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, చక్కటి టీం ఏర్పడింది. ఈ team is capable of negotiating or maybe facilitating a dialogue instead of war, a dialogue between Iran, Islamic Republic of Iran, and the Jewish state, the only Jewish state in the world, that is the state of Israel. ఈ రెండింటి మధ్య కూర్చోబెట్టి శాంతిని తీసుకువచ్చే విధంగా అంటే సత్తా, సామర్థ్యము, శక్తి భారతదేశానికి ఈ రోజున ఉంది. ఇటు ఇజ్రాయెల్కి చెప్పగలదు, ఇటు ఇరాన్కి చెప్పగలదు. ప్రపంచాన్ని మెప్పించగలిగిన అవకాశం ఇది.
ఒకసారి చివరిగా మీకు అభినందనలు, శుభాకాంక్షలు.
Thank you sir.
కేంద్ర ప్రభుత్వం తాజాగా నేషనల్ సెక్యూరిటీ స్టడీస్ చైర్మన్గా నియమించారు. ఏంటి మీ ముందున్న బాధ్యతలు ఏంటి, ఎలా పనిచేయబోతుంది?
University Grants Commission. ముఖ్యంగా పెద్దలు, అంటే నాకు ఒక రోల్ మోడల్గా మరి పెద్దలు రామోజీరావు గారు, ఆయన ఎక్కడున్నా ఆయన యొక్క స్పిరిట్ ఏంటంటే ఢిల్లీ వరకు మన తెలుగువారి యొక్క ఘనత ఢిల్లీ వరకు ప్రపంచంలో ఖండాంతరాలు దాటి ఆయన తీసుకెళ్లారు. నేను నిజంగా ఆయన యొక్క నాయకత్వాన్ని నేను చాలా సీరియస్గా తీసుకొని నేను కూడా మన తెలుగు వారికి ఒక గొప్ప సదావకాశము National Security Advisory Board requested University Grants Commission to develop National Security Studies massive open online course under UGC, University Grants Commission, Swayam portal. అంటే భారతదేశంలో ఉన్న under graduate, post graduate, Humanities, social science, technology or medicine, mathematics, ఎవరైనా సరే స్టూడెంట్స్ జాతి రక్షణ, జాతి భద్రత, విదేశీ వ్యవహారాల మీద కనీస పరిజ్ఞానం ఉండాలి అని University Grants Commission constituted a subject matter experts committee. దానికి నన్ను చైర్మన్గా ఎన్నుకోవటం అనేది తెలుగు ప్రజలందరికీ నేను మీరిచ్చిన మోరల్ సపోర్ట్కి ధన్యవాదాలు తెలుపుతా. Maritime security, coastal security, cyber security, space security, emerging technologies and geopolitics and bottom up approach. అంటే నిర్ణయాలన్నీ ఢిల్లీలోనే తీసుకోకూడదు. వివిధ ప్రాంతాల నుంచి వర్తక వాణిజ్య వ్యాపారాలు చేస్తున్న కార్మిక, కర్షక, రైతు, శ్రామిక సోదరులు కూడా జాతీయ భద్రతలో, జాతి రక్షణలో మమైకం అయ్యే విధంగా ఒక చక్కటి మరి పాఠ్యాంశాలని, సిలబస్ను రూపొందించడానికి అన్నింటినీ సమగ్రంగా విశ్లేషించి మన immediate neighbourhood and extended neighbourhood, including West Asia, including ASEAN countries అన్నిటిని కలుపుకొని చాలా చక్కటి నేషనల్ సెక్యూరిటీ స్టడీస్ సిలబస్ని యూజీ, పీజీ చదువుతున్న మన భారతీయ విద్యార్థులకు అందించే గురుతర బాధ్యతని నేను సక్రమంగా నిర్వహించడానికి కన్నెగంటి హనుమంతు మా ముత్తాత గారు బ్రిటిష్ వాళ్ళు కాల్చి చంపారు 1922 పల్నాడు దుర్గిమణంలో. వారి మునిమనమునిగా నేను రమేష్ కన్నెగంటి తెనాలి వాస్తవ్యుణ్ణి నేను ప్రతిజ్ఞ చేసి మీ అందరి ముందర చెబుతున్నా, మీ అందరి ఆశీస్సులు కోరుతున్నాను.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఆపాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు.
ఇజ్రాయెల్.
ఈ యుద్ధం ఇలాగే కొనసాగితే ఒక రెండు దేశాలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన ఆర్థిక నష్టం, అలాగే ఇతర నష్టాలు కూడా సంభవించే అవకాశం ఉందని చెప్పి రమేష్ కన్నెగంటి చెప్తున్నారు. కెమెరామ్యాన్ రమణ మహేష్తో కలిసి.